శాతవాహన కాలేజీ ప్రిన్సిపాల్ని కిడ్నాప్ చేసేయడానికి ప్రయత్నం జరిగింది అన్నటువంటి అంశం కొత్త మలుపు తిరిగింది. తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్సీ మాజీ మంత్రి ఆలపాటి రాజా కిడ్నాప్ చేయించారు, దౌర్జన్యం చేశారు, సంతకాలు బలవంతంగా పెట్టించుకున్నారన్నటువంటి అంశం ఇప్పుడు సంచలనం సృష్టిస్తోంది. విజయవాడలో రౌడీయిజాన్ని లోకల్ వాళ్ళు మానేస్తే బయట నుంచి వచ్చి రౌడీయిజం చేశారు అన్నటువంటిదే ఇప్పుడు సంచలనం. ఇందులో ప్రత్యేకత ఏంటంటే విజయవాడలో మేము కాలేజీలు చదివే రోజుల్లో గవర్నమెంట్ కాలేజీలే పాపులర్. ఇప్పటికి మళ్ళీ నారాయణాలు చైతన్యాలు కాదు. ఆ రోజుల్లో ఇంటర్మీడియట్లైనా డిగ్రీలైనా ఆ వన్ టౌన్లో వచ్చేటప్పుడు K B N college, S A S college popular, తర్వాత గాంధీ కాలేజీ పాపులర్ అయింది, మహిళా కళాశాల కాకపోతే అది అవి మెయిన్గా కనబడేది. టూ టౌన్లోనే బోల్డని కాలేజీలు, ఎస్ఆర్ఆర్ కాలేజీ గవర్నమెంట్ది అయితే ఎయిడెడ్ కాలేజీల్లో శాతవాహన శారదా పోటీ పడుతుండే. ఈ రెండిటికి మంచి పేరు ఉండేది. వాటిట్లో సీట్లు రావడం పెద్ద గగనం ఆ రోజుల్లో. అట్లాంటిది ఆ శాత